ఇలాంటి పైనాపిల్, ఇంత టేస్టీగా ఉన్న పైనాపిల్ నేను ఎప్పుడూ తినలేదు మిత్రమా. హాయ్ మిత్రమా, ఇదిగోండి మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే, రెండు నెలల క్రితం మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా. అక్కడ మీకు పైనాపిల్ చెట్లతో పాటు చిన్న చిన్న మరి ఫ్రూట్స్ కూడా చూపించాను చెట్లకు కదా. అయితే రెండు నెలలకి చక్కగా పెద్దగా అయిపోయాయి. ఈ రోజు అయితే మా అమ్మాయి అల్లుడైతే నా కోసం వీటిని తెచ్చారు మిత్రమా. ఇదిగో ఈ మొత్తం మొక్కలతో పాటు తెచ్చారు. ఎందుకంటే అక్క ఈ మొక్కలు మీరు కూడా వేయండి వస్తాయని చెప్పి వాళ్ళు తీసుకొచ్చారు. ఇది చూడండి ఎంత బలంగా ఉందో. మరి వీటికైతే ఏ మందులు వేయలేదు. మరి షాప్లో అయితే మందులు వేసి పండిస్తారేమో కానీ ఇవైతే ఎంత బాగుందంటే చూడండి ఎంత బలంగా ఉందో. ఈ చేత్తో అయితే నేను పట్టుకోలేకపోతున్నాను, అంత బరువు ఉంది. చాలా బాగుంది. మరి దీన్ని మేము కట్ చేసుకొని ఇప్పుడు తింటాము. దీన్ని మాత్రము నేను మరి ఆ నాటి మీకు చూపిస్తాను మిత్రమా. ఈ దీంతో పాటు ఇంకా రెండు పిలకలు కూడా తెచ్చారు, వాటిని కూడా నాటుతాను మిత్రమా. పైనాపిల్ కట్ చేస్తున్నాను చూడండి, మధ్య కట్ చేసుకుంటున్నాను. ఇదైతే ఒరిజినల్ది కదా, ఎంత బాగుందో అసలు, భలేగా ఉంది. అబ్బా చూడండి ఎంత బాగుందో, కలరు చక్కగా పండింది. ఇప్పుడు దీన్ని చెక్కు తీసుకోవాలి. వాసన ఎమా వస్తుంది, భలేగా వస్తుంది. ఓ భలేగా వచ్చింది. ఇంత ఈజీ అవుద్దని నేను అనుకోలేదు పొట్టు తీయడము. చాలా బాగా వచ్చింది మిత్రమా. ఇది కట్ చేస్తుంటే మంచి చెట్టు నుంచి ఇప్పుడే కోసుకొని వచ్చారు కాబట్టి చూడండి జ్యూసీ జ్యూసీగా ఎలా ఉందో. చాలా కట్ చేస్తుంటే రసం కారుతుంది, ఫ్రెష్గా ఉంది కదా. అయితే స్మెల్ కూడా చాలా భలేగా వస్తుంది. ఆ మన దాన్ని ఏమంటారు, దాన్ని గుర్తు రావట్లేదు, పనస పనసకాయ ఎలా వాసన వస్తుందో దీ ఇది పైనాపిల్ వాసన అలా వస్తుందండి. పండింది కదా, చక్కగా ఉంది.
భలే పండింది. దీన్ని తిని టేస్ట్ చెప్తాను మిత్రమా మీకు. ఇదిగోండి, ఇదైతే కోయడం అయిపోయింది. చూడండి, కట్ చేస్తున్నాను నేను తినడానికి. భలే కట్ అవుతుంది. ఆ బయట తెచ్చుకున్నవి కట్ అవ్వవు, అవి కొంచెం ఆరిపోయినట్టుగా ఉంటాయి కదా. ఇదిగోండి, నేనైతే కట్ చేశాను, టేస్ట్ చేస్తున్నాను చూడండి. భలేగా ఉంది. కట్ చేస్తుంటే, కట్ చే నోట్తో కొరుకుతుంటేనే రసము కారిపోతుంది మిత్రమా. సూపర్గా ఉంది. వావ్, నిజంగా బయటవి నేను తిన్నప్పుడు ఈ ఫీల్ రాలేదు నాకు. ఇప్పుడైతే అసలు యమ చాలా బాగున్నాయి. మీరు కూడా మరి ఇలాంటివి దొరికినప్పుడు ఇంట్లో వేసుకొని పండించుకొని తింటే బాగుంటుందండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంది. మిగిలిన ముక్కలు కూడా కోసి చూపిస్తాను. ఇలాంటి పైనాపిల్, ఇంత టేస్టీగా ఉన్న పైనాపిల్ నేను ఎప్పుడు తినలేదు మిత్రమా. బయటవి తిన్నవి అంత టేస్ట్ కాలేవు, ఇవైతే యమా టేస్ట్ ఉంది. చాలా హెల్దీ కూడా మనకి, ఎందుకంటే ఏమి మందు లేకుండా ఆర్గానిక్గా పండించింది కాబట్టి చాలా హెల్దీగా ఉంటుంది. ఇదిగోండి, ఈ మండలు ఉన్నాయి కదా, ఎలా నాటుకుంటే మరి అవి నాటుకుంటా మొలకలు వస్తాయో మీకు చూపిస్తా, మరొక వీడియోలో చూపిస్తా మిత్రమా.